Hi friends, నా పేరు సుబ్బారెడ్డి. నేను ఎస్జిటిగా తెనాలి మున్సిపాలిటీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనం మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు ఈవీఎస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం. ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందే ఈ ఇప్పుడు చెప్పే బిట్లన్నీ మనం ఒక పీడిఎఫ్గా ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెట్టడం అనేది జరిగింది. దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అక్కడే మీకు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అవ్వండి మీకు ఇన్ఫర్మేషన్ మరియు స్ట్రాటజీస్ కోసం. అండ్ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందుగా ఒక చిన్న request, like, share and subscribe to M S Tutorials. ఒక క్లాస్ ఈవీఎస్లో ఉన్నటువంటి పదకొండు లెసన్స్ ఉన్నాయి ఈవీఎస్లో. ఇప్పుడు ఈ వీడియోలో సిక్స్ లెసన్స్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చూద్దాం. ఓకే, మన థర్డ్ క్లాస్ ఈవీఎస్లో important bits, new new syllabus అనమాట. ఓకే, ఫస్ట్ మనకి థర్డ్ క్లాస్ ఈవీఎస్లో ఫస్ట్ ఆనందమైన కుటుంబం, హ్యాపీ ఫ్యామిలీ. మామూలుగా ఫ్రెండ్స్ మన ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు? మన తాత, అమ్మమ్మ, నాన్న, అమ్మ, అన్న, చెల్లి ఇలా అన్నమాట. ఇక్కడ అన్నదమ్ములు, అక్క చెల్లెల్ని సిబ్లింగ్స్ అంటాం. అంటే సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులు, సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులు. ఓకే, నెక్స్ట్ సాధారణంగా రంగు, ఎత్తు మరియు మన ప్రవర్తన అనే మొదలగునవి అవన్నీ మనకి మన వంశం నుండి వంశపారపర్యంగా వస్తాయి. వంశం నుండి వంశపారపర్యంగా వస్తాయి అన్నమాట. మన పోలికలు ఇవన్నీ రిజంబ్లెన్స్ అంటాం వాటిని. ఓకే, అవి ఈ ఆనందమైన కుటుంబంలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ మన చుట్టూ ఉన్న మొక్కలు. మన చుట్టూ ఉన్న మొక్కలు, మొక్కలలో అన్ని భాగాలలో కూడా ముఖ్యమైనది వేర్లు అన్నమాట. మొక్కలో అన్ని భాగాల్లో కూడా ముఖ్యమైనది వేర్లు. మరియు మొక్కకి ఊతమిచ్చేది ఏంటంటే కాండం. మొక్కకి ఊతమిచ్చేది కాండం అన్నమాట. నెక్స్ట్ ఈ కాండాలు అనేక రకాలుగా ఉంటాయి. ఒక్కొక్క మొక్కలో ఒక్కో రకంగా ఉంటాయి. అవేంటియో చూద్దాం. ఇక్కడ మెత్తగా ఆకుపచ్చగా ఉంటాయి కొన్నిట్లలో, గట్టిగా గోధుమ రంగులో ఉంటాయి, లావుగా సన్నంగా ఉంటాయి అన్నమాట. లావుగా సన్నంగా ఉంటాయి. ఇక్కడ బలమైన కాండం, బలమైన కాండం ఉన్న మొక్కల్లో ఆ కాండాన్ని మ్రాను అంటాం. ఈ మ్రాను ఏ ఏ వాటిల్లో ఉంటుందంటే ఎగ్జాంపుల్ మనకి మామిడి, రావి, వేప చెట్టులో ఉంటుంది అనమాట. ఈ బలమైన కాండం మ్రాను అనేది బెరడుతో కప్పబడి ఉంటుంది, బెరడుతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అంటాం ఫ్రెండ్స్. పెద్దగా బలంగా ఉన్న మొక్కల్ని చెట్లు అంటాం. ఈ చెట్లలో కొన్ని రకాలు ఉన్నాయి. పొదలు, గుల్మాలు, ఎగబ్రాకే మొక్కలు, పాకే మొక్కలు. ఇక్కడ పొదలు అంటే తక్కువ ఎత్తు కలిగి గట్టి కాండం కలిగిన మొక్కల్ని మనం పొదలు అంటాము. తక్కువ ఎత్తు గట్టి కాండం, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మందారం, గులాబీ టెట్లో ఖచ్చితంగా అడుగుతాడు ఫ్రెండ్స్ ఏదో ఒక పేపర్లో. పొదలు, ఈ క్రింది వాటిలో పొదల్ని గుర్తించండి.
నెక్స్ట్ గుల్మాలు, చిన్నవి మెత్తగా ఆకుపచ్చగా ఉంటాయి. చిన్నవి చిన్న మొక్కలు మెత్తగా ఆకుపచ్చ కాండాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. వాటికి ఎగ్జాంపుల్ తులసి, గోధుమ. తులసి, గోధుమ. ఎగబ్రాకే మొక్కలు, ఇది చూడాలి మీకు ఇక్కడ ఎగబ్రాకే మొక్కలు, పాకే మొక్కలు. ఎగబ్రాకే మొక్కలు అంటే ఏదైనా ఒక ఆధారం సహాయంతో, ఇప్పుడు మన ఇంట్లో దొండ చెట్టు ఉంది, దానికి ఒక కర్ర పెడితే అది మన ఇంటి మీదకి ఎక్కి దొండకాయలు కాస్తుంది. లేకపోతే చిట్ చిక్కుడు చెట్టు ఉంది, ఒక ఆధారంతో అవి పైకి వెళ్తాయి అన్నమాట. అలాంటి ఆధారం సహాయంతో పెరిగేవి ద్రాక్ష, కాకర, చిక్కుడు, దొండ చెట్టు ఇలాంటివి. నెక్స్ట్ పాకే మొక్కలు నేలపై పాకుతూ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇవి పైకి ఎందుకు ఎక్కవంటే ఆ ఆ పాకే మొక్కల్లో కాయ కాసే కాయలు అనేవి పెద్ద పెద్దగా ఉంటాయి. పుచ్చకాయలు ఉన్నాయి, పుచ్చకాయ చెట్టు పైకి ఎక్కితే పుచ్చకాయ కాస్తే ఏమైద్ది, పుచ్చకాయ అనేది పడిపోయిద్ది, అప్పుడు నష్టం. కాబట్టి అలా గుర్తుపెట్టుకోవచ్చు ఇవి పాకే మొక్కలకి ఎగ్జాంపుల్ పుచ్చ, గుమ్మడి ఇలా అని. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనకి ఆకులోని ప్రధాన పార్ట్స్ తీసాం, అగ్రం, అంచు, ఈనె, కాడ. ఓకే, ఆకుల్లో కొన్ని రకాలు ఉన్నాయి. ఆకులన్నీ ఒకే రకంగా ఉండవు కదా ఫ్రెండ్స్, ప్రతి మొక్కకి ఒక్కో రకంగా ఆకులు ఉంటాయి అన్నమాట. అరటి చెట్టుకి పెద్దగా ఉంటుంది ఆకు, మీకు తెలుసు, మనం అర అరటి ఆకులో భోజనం చేస్తాం. ఓకే, నెక్స్ట్ మందారం వెడల్పుగా అంచులో కొంచెం రంపంలాగా ఉంటుంది. నెక్స్ట్ బొప్పాయి హస్తపు ఆకారంలో ఉంటుంది. కొబ్బరి చెట్టు పొడవుగా ఉంటుంది. చింత చెట్టు చిన్న చిన్నగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఈ ఆకుల్లో కొన్ని పుదీనా, కొత్తిమీర, తులసి ఆకులు ఉంటాయి కదా, అవి చాలా మంచిగా స్మెల్ వస్తాయి. నెక్స్ట్ రాలిన ఆకుల్ని మనం కంపోస్ట్ తయారీలో వాడతాం అన్నమాట. కంపోస్ట్ తయారీలో వాడతాం. ఇవి అన్నమాట మనకి థర్డ్ క్లాస్ సెకండ్ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ మన చుట్టూ ఉన్న మొక్కల్లో. నెక్స్ట్ మన చుట్టూ ఉన్న జంతువులు, మన చుట్టూ ఉన్న జంతువులు వీటిలో డొమెస్టిక్ యానిమల్స్, వైల్డ్ యానిమల్స్, మచ్చిక చేసుకునే జంతువులు అండ్ అడవి జంతువులు, ఇవి చూడాలి. డొమెస్టిక్ యానిమల్స్ అంటే మనం పెంచుకునేవి, మనం మామూలుగా మన ఇంట్లో పెంచుకునేవి అనమాట. మన ఇంట్లో పెంచుకునేవి కానీ ఎక్కడైనా ఒక ఫామ్లో పెంచుకునే వాటిని డొమెస్టిక్ యానిమల్స్ అంటాం. కుక్క, ఆవు, మేక, కుందేలు, గుర్రం, గొర్రె, బాతు, కోడిపెట్ట, పిల్లి, పావురం, గాడిద, గేదె. ఇక్కడ మీరు అనుకోవచ్చు గాడిద అంటే కొత్తగా ఉన్నాయి కొన్ని, ఆ పదాలని కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఈ ఈ టాపిక్లో నుంచి మీకు బిట్ ఎట్లా వస్తుందంటే ఈ క్రింది వాటిలో డొమెస్టిక్ యానిమల్ని గుర్తించండి అని అడుగుతాడు. అప్పుడు గాడిద వచ్చినప్పుడు గాడిద ఆన్సర్ అనమాట. నెక్స్ట్ వైల్డ్ యానిమల్స్ ఏనుగు, జిరాఫీ, పులి, సింహం, హైనా, జీబ్రా, నక్క, రాబందు, నీటి ఏనుగు. నీటి ఏనుగు అంటే రైనోసరస్, రైనోసరస్, చిరుత, ఇవి మనకి వైల్డ్ యానిమల్స్. నెక్స్ట్ చేపలు. చేపలు ఎట్లా ఈదుతాయి? వాటి తోక సహాయంతో చేపలు అనేవి ఈదుతాయి అన్నమాట. నెక్స్ట్ జలచర జీవులు. జలచర జీవులు ఎట్లా ఉంటాయి, వాటి ఆకారం ఏంటి? జలచర జీవుల యొక్క ఆకారం పడవ. ఇప్పుడు చేపను చూసుకున్నట్లయితే మనకి ఇట్లా పడవ ఆకారంలో ఉంటుందన్నమాట. పడవ ఆకారంలో ఉంటుంది అది. నెక్స్ట్ వీటికి వాజాలు మొప్పలు అనేవి ఉంటాయి. తోక అనేది ఉండటం వల్ల ఇవి నీటిలో నివసించడానికి మనకి వాటికి అనువుగా ఉంటాయి. ఉభయచరాలు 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 అంటే ముందుగా తెలుసుకుందాం. ఉభయచరాలు అంటే నేల మీద, నీటి నీటి లోపల, వీటి రెంటిల్లో నివసించే వాటిని ఉభయచరాలు అంటాం. వాటికి ఉభయచరాలు రొంటి మీద నివసించడానికి అనువుగా వాటి శరీర భాగాలనే ఉంటాయి. తేమగా ఉండే చర్మం, వేళ్ళ మధ్య చర్మం, బలమైన వెనక కాళ్ళు, ఇవి ఉండటం వల్ల ఉభయచరాలు అనేవి మనకి రెండు రెండు చోట్ల నివసిస్తాయి. మందమైన చర్మం మరియు బలమైన కాళ్ళు, వెనక కాళ్ళు ఉండటం వల్ల, వేళ్ళ మధ్య చర్మం ఉండటం వల్ల ఉభయచరాలు అనేవి నేలపైన నీటిలో నివసించగలుగుతున్నాయి. అవి ఫ్రెండ్స్ ఈ థర్డ్ క్లాస్ థర్డ్ లెసన్లోని ఇంపార్టెంట్ బిట్స్. నెక్స్ట్ వీటిలో కొన్ని ఇచ్చాడనమాట టెక్స్ట్ బుక్లోనే కొన్ని మనకి డాష్లు ఇచ్చాడు, అంటే ఫిల్ ఇన్ the blanks, వాటిని ఫిల్ చేశాను నేను. ఇక్కడ ఉభయచరాలకి ఇంపార్టెంట్ ఎగ్జాంపుల్స్ కప్ప, సాలమాండర్. నెక్స్ట్ పాములు ఎలుకల యొక్క నివాసం కలుగులు. పాములు ఎలుకల యొక్క నివాసం కలుగులు. గుర్రాలు ఎక్కడ నివసిస్తాయంటే గుర్రపు శాల. కుక్కలు కెన్నెల్. సింహం ఎక్కడ నివసిస్తుంది? గుహలో. పందులు పందుల దొడ్డి. కోడి బుట్టలో. చీమ పుట్టలో నివసిస్తుంది. ఉభయాహారులు అంటే ఒక veg non veg, veg non veg రెండింటిని తినే వాటిని ఉభయాహారులు అంటాం. ఇక్కడ ఎలుగుబంటి, కాకి, కోతి, కుక్క అనేవి ఉభయాహారులు. నెక్స్ట్ శుభ్రపరిచే తోటీలు స్కావెంజర్స్ అంటాం. అవి రాబందులు, కాకులు, నక్కలు, ఇవన్నీ శుభ్రపరిచే తోటీలు. వీటిని శుభ్రపరిచే తోటీలు అని ఎందుకంటారు? ఇవి జంతు కళేబరాలని తింటాయి అన్నమాట. నెక్స్ట్ పంది ఏ విధంగా శబ్దం చేస్తుందంటే బుస కొట్టుట, బుస కొట్టుట. గాడిద శబ్దం గుర్రు గుర్రుగా చేస్తుంది. ఇవి ఫ్రెండ్స్ థర్డ్ క్లాస్ ఈవీఎస్లో ఉన్నటువంటి మనకి ఫిల్లింగ్ the బ్లాంక్స్కి ఆన్సర్స్ అన్నమాట. అది మీరు ఇబ్బంది పడకూడదని ఇక్కడ ఫిల్లింగ్ the blanks కూడా చెప్పేసాం. ఈ పీడిఎఫ్ని మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చామన్నమాట. మీరు ఎంతవరకు వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు fourth class third class fourth lesson మన శరీరం.
మన శరీరం. మన శరీరంలో మొత్తం మూడు భాగాలు ఉంటాయి. తల, మొండెం, కాళ్ళు, చేతులు. తల, మొండెం, కాళ్ళు, చేతులు, మొత్తం ఐదు జ్ఞానేంద్రియాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ child help line one zero nine eight, one zero nine eight. ఈ బిట్ అడగడానికి బాగా ఛాన్స్ ఉంది ఫ్రెండ్స్. అది అది చైల్డ్ హెల్ప్ లైన్ అనేది మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ ఆహారం ఆరోగ్యం. ఆహారం ఆరోగ్యం. ఆహారం ఆరోగ్యంలో భాగంగా వివిధ ప్రదేశాల్లో ఎక్కువగా ఏ ఫుడ్స్ తింటారో ఇచ్చారు. ఇక్కడ కర్నూలు అంటే రాయలసీమ ప్రాంతం, కర్నూలులో జొన్న రొట్టె ఎక్కువగా తింటారు. శ్రీకాకుళంలో అంబలి, రాగి అంబలి ఎక్కువగా తాగుతారు. కాకినాడలో సీ ఫుడ్ అనేది లభిస్తుంది. ఎందుకు? కాకినాడ సముద్రం పక్కన ఉంది కాబట్టి సీ ఫుడ్ అనేది లభిస్తుంది, సముద్రపు ఆహారం. ఇక్కడ ఆహారంలో భాగంగా లవంగాల్ని మనం తింటాం కదా, లవంగాలు మొక్కలోని మొగ్గ భాగం, అంటే పువ్వు ముందుగా వచ్చేది మొగ్గ, మొగ్గ భాగం అన్నమాట. నెక్స్ట్ పుట్టగొడుగు ఒక శిలీంద్రం, దీంట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ టమాటా దోశ మనం కూర వండుకుంటాం కదా, అవి నిజానికి అవి ఫ్రూట్స్ అంటే పండ్లు, కానీ మనం వాటిని కూరగాయలాగా వాడతాం ఫ్రెండ్స్. మీరు ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. టమాటా మరియు దోసకాయ. రాజ్మా గింజలు ఇంకో పేరు ఎరుపు కిడ్నీ బీన్స్ లేదా జునుములు. మీకు టెట్ బిట్లు ఎలా అడుగుతాడు? రాజ్మా గింజలకి మరొక పేరు తెలపండి, ఎరుపు కిడ్నీ బీన్స్ లేదా జునుములు. సూర్యకాంతం విత్తనాల నుంచి కూడా మనం నూనెని తీయవచ్చు. నెక్స్ట్ మాంసం కోసం పెంచే జంతువులు పందులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇలా పెంచుతాం. కానీ ఇక్కడ కొంతమంది తెలియకపోవచ్చు పందులు అనేవి. పందులు ఇక్కడ మన భారతదేశంలో పెంచకపోయినా విదేశాల్లో ఎక్కువగా మాంసం కోసం పెంచుతారు. నెక్స్ట్ నీరు ప్రకృతి వరం. సిక్స్త్ లెసన్ వచ్చేసి నీరు ప్రకృతి వరం. నీరు అనేది మనకి ప్రకృతి వరం. ఫస్ట్ది ద్వీపకల్పం. ద్వీపకల్పం ఇంగ్లీష్లో పెనిన్సులా అంటాం. ద్వీపకల్పం అంటే మనకి ఏదైనా ఒక ల్యాండ్కి త్రీ మూడు వైపులా నీరుండి ఒకవైపు ఒకవైపు భూమి ఉన్నట్లయితే దాన్ని ద్వీపకల్పం అంటాం, పెనిన్సులా. నెక్స్ట్ ద్వీపం ఐలాండ్. ఒక భూమికి భూభాగానికి నాలుగు వైపులా నీరు ఉన్నట్లయితే దాన్ని ద్వీపం అని అంటాం. నెక్స్ట్ మనకి ఇప్పుడు స్కూల్లో లాస్ట్ ఇయర్ నుంచి ఒక కొత్తగా ఒక బిల్ అనేది ప్రవేశపెట్టారు, అదే వాటర్ బెల్, నీటి గంట. ఈ నీటి గంటని మార్నింగ్ సెషన్లో ఒకసారి, ఆఫ్టర్నూన్ సెషన్లో ఒకసారి ఖచ్చితంగా కొడతారు. ఈ నీటి గంటని ఎందుకు ప్రవేశపెట్టారంటే విద్యార్థుల్లో డీహైడ్రేషన్, నిర్జలీకరణని నిరోధించడానికి ఈ నీటి గంటని అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టింది. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్, ఇది ఖచ్చితంగా వచ్చే టెట్ బిట్లో ఇది కూడా ఒకటి ఖచ్చితంగా వస్తుంది, రాసి పెట్టుకోండి. నెక్స్ట్ నీటికి ప్రధాన వనరు వర్షం. నీటికి ప్రధాన వనరు వర్షం. మనకు తెలిసిన ప్రధాన నీటి వనరులు సముద్రాలు, నదులు, సరస్సులు, చెరువులు, సెలయేరు, ఊట బావి. ఇది బాగా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి కొంచెం తేడాగా ఉంటుంది ఇది.
నెక్స్ట్ మానవ నిర్మిత నీటి వనరులు ఆనకట్టలు, బావులు, గొట్ట బావులు, కాలువలు, బోరు పంపులు. అంటే మనం సొంతంగా మనం కట్టుకున్నవి లేదా నిర్మించినవి. ఇది ఫ్రెండ్స్, ఇది పార్ట్ వన్ థర్డ్ క్లాస్ ఈవీఎస్లో. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు ఖచ్చితంగా ఎంతవరకు చూసినట్లయితే మన వాట్సాప్ గ్రూప్లో చేరి మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.